టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే అభివృద్ధి మరియు సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు. కందుకూరు పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా సంపూర్ణ మద్దతు తెలియజేసి సంవత్సరం రోజులైన సందర్భంగా పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే నాగేశ్వరరావుని తెదేపా అభిమానులు, కార్యకర్తలు గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో భారీ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉమ్మడి ప్రభుత్వం పరిపాలనకు రాష్ట్ర ప్రజలు తమ ఓటు హక్కుతో సంపూర్ణ మద్దతు తెలియజేసిన సంవత్సర కాలంలోనే నియోజకవర్గంలో నూట తొంభై కోట్ల రూపాయలు అభివృద్ధి పనులను జరుగుతున్నాయని చెప్పారు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చి ఆశీర్వదించిన ప్రజలందరికీ ఈ సందర్భంగా నాగేశ్వరరావు ధన్యవాదాలు తెలియజేశారు. నియోజకవర్గంలో గ్రామాల్లో అనుసంధానం లేని రోడ్లను సైతం నూతన రోడ్లతో అనుసంధానం చేసి ప్రజలకు సులభతరమైన రవాణా ఏర్పాటు చేస్తామని తెలిపారు. కందుకూరు నియోజకవర్గం అభివృద్ధికి అనునిత్యం కృషి చేస్తున్నట్లు ఆయన చెప్పారు. నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పనకు వందలాది కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్కి ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అయితే వెన్నుపోటుకు జగన్ రెడ్డి బ్రాండ్ అంబాసిడర్ అని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఓటేసిన ప్రజలను, కన్నతల్లిని, చెల్లెళ్లను మోసగించిన జగన్ కంటే ఈ లోకంలో ఇంకెవరు వెన్నుపోటుదారుడు ఉండరన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడమే కాకుండా ఇష్టరాజ్యంగా తమ మనుషులకు రాష్ట్ర సంపదను దోచిపెట్టినందుకే జగన్ రెడ్డిని ప్రజలు ఓడించారన్నారు. ఆనాడు అధికారం కోసం ఇష్టారాజ్యంగా హామీలిచ్చి అమలు చేయకుండా చేతులెత్తేసిన అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి అని దుయ్యబట్టారు. ప్రతిపక్షంలో ఉండగా ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పి చెప్పి గెలిచిన తర్వాత మూడు ముక్కలాటకు తెరతీసిన దుర్మార్గుడు జగన్ రెడ్డి అని పేర్కొన్నారు. పోలవరం పూర్తి చేస్తానని చెప్పి పట్టించుకోవడం మానేశాడన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలను అన్ని విధాలా వెన్నుపోటు పొడిచిన జగన్ సిగ్గుపడాలన్నారు. ఎవరికి వ్యతిరేకంగా వెన్నుపోటు దినోత్సవం నిర్వహిస్తున్నారని ప్రశ్నించారు. ఓడినందుకు ప్రజలకు వ్యతిరేకంగా జగన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం నిర్వహిస్తున్నారా అని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నిలదీశారు. కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వీడియో తీసి స్క్రీన్ షాట్ కొట్టి
అమ్మా అమ్మా.
ఫ్యాన్ ఆఫ్ పోతే.
అవకాశం కల్పించారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా మనందరం కూడా ఇవన్నీ ఒకసారి ఆలోచించాలని చెప్పి, అలాగే రైతులకి పనిముట్లు కూడా కోటి ముప్పై ఏడు లక్షల రూపాయలతో సబ్సిడీ కార్యక్రమం కూడా ఇవ్వడం జరిగింది. మీరు అందరూ కూడా ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే మన ప్రాంతానికి ఏరియా హాస్పిటల్ అరవై లక్షల రూపాయల నిధులు మనం మొత్తం పైనంతా కూడా స్లాబ్లు ఉరిసి కింద పడే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి గౌరవ మంత్రి గారిని మా ప్రాంత హాస్పిటల్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది, మీరు కంపల్సరిగా సపోర్ట్ చేయాలని చెప్పి అడగంగానే అరవై లక్షల రూపాయల నిధులు కూడా మంజూరు చేశారు. అలాగే స్కూల్ బిల్డింగ్లు ఏవైతే గురుకుల పాఠశాల కానీ మళ్ళా కేజీబీవీ స్కూల్స్ కూడా ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలతో అక్కడ మౌలిక వసతులకు బిల్డింగ్లు ఇబ్బందిగా ఉంటే ఐదు స్కూల్లో ఏడు లక్షల యాభై వేల ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులతో ఆల్రెడీ వర్క్లు కూడా బ్రహ్మాండంగా జరిగిపోతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మున్సిపాలిటీలో కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు డెవలప్మెంటు త్వరితగతిన మనందరికి కూడా ఏవైతే ఆ రావాల్సిన నిధులన్నీ వస్తే ఈ మున్సిపాలిటీని ఒక ఆలోచన విధానంతో అందరూ సోదరుల సహాయ సహకారాలతో, నాయకుల సహాయ సహకారాలతో ఈ మున్సిపాలిటీని ఒక మంచి అభివృద్ధి అయిన మున్సిపాలిటీగా తీర్చిదిద్దేదానికోసం చాలా ప్రణాళికలు తయారు చేస్తున్నాం. అవన్నీ కూడా కార్యరూపం దాల్చుతో దాలుస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఆర్అండ్బి కూడా ఆర్అండ్బి శాఖలో కూడా మనం కరేడ్ ర్యాంపు మీరు పోతూ ఉంటే చూస్తూ ఉంటాం. అటువంటి రోడ్లు కానీ ఈరోజు వెంకటాద్రిపాలెం రోడ్డు కానీ, అలాగే పెదపాము నుంచి చిన్నపాము నుంచి సత్యనారాయణపురం రోడ్డు మీదుగా హనుమాన్పల్లి పోయే రోడ్డు కూడా గుంటలమయమై ఉంటే వాటి అన్నిటికి కూడా నిధులు మంజూరు చేయి ఆల్రెడీ టెండర్లు కూడా పిలిచారు. మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా మన రూరల్ మండలానికి, కందుకూరు రూరల్ మండలానికి కూడా మంచినీరు ఇబ్బంది పడతా ఉన్నారు, రూరల్ మండలం టౌన్ ఆనుకోనున్నా కూడా వాళ్ళకి నీళ్లు లేవని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి అడగ వాళ్ళకే ఈరోజు జేజేఎంలో ఇరవై రెండు కోట్ల రూపాయలతో కందుకూరు రూరల్ మండలానికి కూడా రామతీర్థం వాటర్ ఇచ్చే ఘనత తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వానికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ చెబుతా ఉన్నాం. ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధాని, అటువంటి రాజధాని కలల రాజధానిని గత ప్రభుత్వంలో ఏ విధంగా విధ్వంసానికి గురైందో మనందరం కూడా చూసాం. అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ రాష్ట్రానికి కావాల్సిన మౌలిక వసతులు కూడా గత ప్రభుత్వంలో పట్టించుకోకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కష్టపడతా ఉన్నారో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మన ప్రాంతంలోనే నిన్న పోర్టులు మౌలిక వసతుల మీద రివ్యూ జరిగితే మన ప్రాంతానికే దగదర్తి ఏదైతే ఉందో కావలి ప్రాంతంలో దానికి ఎయిర్పోర్ట్ కూడా ఇమీడియట్గా సంవత్సరం లోపే దాన్ని కార్యరూపంలో తీసుకురావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మన రామాయపట్నం పోర్టు కూడా వన్ ఇయర్లోనే దాన్ని మళ్ళా ఆపరేషన్ స్టార్ట్ చేయాలని చెప్పి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రి గారికి అలాగే అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎందుకు చెబుతున్నామంటే ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసకర పరిపాలన నుంచి ఒక అభివృద్ధి పరిపాలన ఏ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అందిస్తూ ఉన్నారో మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో కూడా మీ అందరూ చూపించిన అభిమానంతో నేను ఈరోజు ఈ సీట్లో కూర్చొని వన్ ఇయర్ అయింది. తప్పకుండా మీరు ఏదైతే ఆలోచనతో నన్ను శాసనసభ్యుని చేశారో తప్పకుండా ఈ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు కానీ అలాగే ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో వాళ్ళందరికీ కూడా నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ సంవత్సర కాలంలో రెండు వందల యాభై మందికి దగ్గర దాపు మూడు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా తీసుకొచ్చామంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గం పట్ల ఎటువంటి మంచి అభిప్రాయంతో మనకు సహాయ సహకారాలు అందిస్తారో అందిస్తున్నారో మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున మనకి ఎప్పుడు కూడా ఏది అడిగితే దానికి సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి చే చేత కాకుండా ఈరోజు అభివృద్ధి వైపు పరుగుతూ పరుగులు పెడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వం ఈ అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఈరోజు వెన్నుపోటు దినం అని చెప్పి ఒక కథలల్లి ఒక పనికిమాలిన ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రేపు జూన్ పన్నెండవ తారీఖున తల్లికి వందనం. ఆ రోజు ఏదైతే చెప్పాడో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ పదిహేను వేలు ఇస్తామని చెప్పి రేపు పన్నెండవ తారీఖు కూడా అది కూడా మహిళల అకౌంట్లోకి రాబోతా ఉన్నాయి. అలాగే రేపు ఆగస్ట్ నుంచి బస్సు, ఆర్టీసీ బస్సు ఫ్రీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. ఎందుకు చెబుతున్నామంటే ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఎంత అప్పుల్లో ఉన్నా ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడతా ఉంటే ఈరోజు రాజధానిని ఒక పక్క పరుగులు తీపిస్తూ అలాగే పోలవరం కానీ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే దానికి సపోర్ట్ చేయడం చేత కాకుండా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం సిగ్గుచేటు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా కూడా అన్నాను మార్చుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరు కూడా సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు అభివృద్ధికే పట్టం కడతారు కానీ నీ ఓటి విధ్వంసకారుల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు సంవత్సర పూర్తి కాలంలో నాకు సహకరించిన నాయకులకి అలాగే పత్రికా సోదరులకి, సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.